రాజమండ్రి స్థానిక కంబాల చెరువు దగ్గర గల చిరంజీవి పార్కును సుందరీకరణ చేయాలని జనసేన నగర అధ్యక్షులు వై శ్రీనివాస్ MLA Adireddy Vasu దృష్టికి తీసుకువెళ్లడంతో మంగళవారం నగర MLA ఆదిరెడ్డి వాసు, నగర జనసేన అధ్యక్షులు వై శ్రీనివాస్ చిరంజీవి పార్కును సందర్శించి పార్కు సుందరీకరణ పనులను మున్సిపల్ అధికారులతో చర్చించారు. త్వరితగతిన పార్కు సుందరీకరణ పనులు చేయించాలని మున్సిపల్ అధికారులను MLA ఆదేశించారు.
ఇది ఈ లోపల ఉన్న గ్రీన్ లైన్ ఎగ్జిస్టింగ్ సార్. మనకేంటంటే దీని ఓరియంటేషన్ కూడా ఇటువైపు ఉంది. ఇక్కడ ఏరియాలో అంటే ఇటువైపు ఎక్కువ స్పేస్ ఉండడం వల్ల ట్రాఫిక్ కూడా మనకి లీనియర్గా వెళ్తుంది. And as per master plan చూస్తే మనకి నార్మల్ సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ పార్క్ అనేది ఓరియంటేషన్ మారి ఇటువైపు టర్న్ అవుతుంది సార్. అంటే మనం ఇటువైపు ఎక్స్టెన్షన్ చేస్తున్నాం. ఇదంతా మనకి పెద్ద పార్క్లో వస్తుంది సార్. అండ్ ఇటువైపు సెంట్రల్ మీడియన్ కూడా ఈ పార్క్ ఇక్కడ ఏంటంటే డ్రైన్ ఇలా వెళ్తుంది. సో మనకి బస్ ఇటు నుంచి టర్న్ అవ్వాలని కానీ డ్రైన్ మీద కూడా ఈ డ్రైన్ మీదకి మనకి ఏంటంటే బస్ అనేది బస్ అనేది వెళ్ళొచ్చు సార్. సో అండ్
ఏవే లోగా నాది గోల అన్న, ఒకసారి అందరూ ఇలా చూడండి అన్న. ఓకేనా? ఓకే అన్న.
రెండు వేల మూడో సంవత్సరంలో పద్మభూషణ్ చిరంజీవి గారి చేతుల మీదుగా రాజమహేంద్రవరంలో ఈ కంబాల చెరువు సెంటర్లో మదర్ తెరిసా స్టాట్యూని ఇనాగ్రేట్ చేయడం కోసం ఒక కార్యక్రమం తీసుకోవడం, ఈ కార్యక్రమంలో భాగంగా మదర్ తెరిసా విగ్రహాన్ని అప్పట్లో జైపూర్లో చేయించడం, మార్బుల్ వైట్ మార్బుల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. దీని కార్యక్రమానికి చిరంజీవి గారు రావడం, అప్పుడున్నటువంటి జనాదరణ కానీ జన ఇమేజ్ని కానీ జన గర్జనతో చిరంజీవి గారు అక్కడ నుంచి ఇక్కడ రావడానికి కూడా వీలు పడినటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి మేయర్ గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ పార్క్ని, ఈ యొక్క స్టాట్యూని, ఈ పరిసరాలని మేము సుమారుగా నగర చిరంజీవి అభిమానుల తరపున కానీ అప్పుడు ఉన్నటువంటి మెగా అభిమానులు అందరూ కలిసి పది సంవత్సరాల పాటు దీన్ని మెయింటైన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో దీని యొక్క బాగోగులు పట్టించుకుపోవడం వల్ల, దీని యొక్క నిరుపయోగంగా వదిలేయడం వల్ల ఈ చుట్టుపక్కల పరిసరాలు కానీ ఇది కానీ పాడైపోయి ఉండడం చూసి మొన్న స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళటం, దీని మీద ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ చుట్టుపక్కల దీని పరిస్థితుల్ని బాగు చేయాలని చెప్పి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా వారు ఈ రోజు రావడం, ఇక్కడ స్వయంగా పరి పరిశీలించి దీని యొక్క మార్పులు చేర్పులు చెప్పి అత్యంత శుభ్రంగా ఆరోగ్యకరంగా ఉండే విధంగా, పరిసరాలు శుభ్రతతో ఉండే విధంగా ఒక డిజైన్ మున్సిపల్ అధికారులతో చెప్పడం, దాన్ని ఓకే చేయడం జరిగింది. ఈ రెండు మూడు నెలల్లో దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి మళ్ళీ శుభ్రంగా తయారైన తర్వాత చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి కానీ చిరంజీవి గారి వారి ద్వారా ఎవరో ఒకరి ద్వారా మళ్ళీ దీన్ని ఇనాగ్రేట్ చేయాలనేటువంటి ఒక సంకల్పం ఈ కార్యక్రమం తీసుకోవడం, ఇవాళ దానికి మేమందరం కూడా రావడం, మా యొక్క సలహాలు కానీ సూచనలు కానీ మున్సిపల్ ఆఫీసర్లతో పంచుకోవడం దీంట్లో భాగంగా జరి జరిగిందని చెప్పి తెలియజేస్తాం.